ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. ఇరవై ఎనిమిదో శ్లోకం. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగతకల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. పైన చెప్పిన విధంగా మన మనసులో ఉన్న అన్ని కల్మషల కల్మషములను తొలగించుకొని ఆత్మను దర్శిస్తే, మనసును ఆత్మలో లీనం చేస్తే, అటువంటి యోగి అంతములేని పరమమైన సుఖమును అత్యంత సులభంగా పొందుతాడు. ఇంత కష్టపడి మనసులో నుంచి కల్మషాలన్నీ తొలగించి దానిని విగత కల్మషం చేసి మరలా లాలించి బుజ్జగించి పట్టుకొని వచ్చి ఆత్మలో నిలిపితే ఏమవుతుంది అంటే బ్రహ్మ సంస్పర్శ కలుగుతుంది అని. అత్యంతమం అత్యంతం సుఖం అంటే అంతము లేని సుఖం కలుగుతుంది. అంటే బ్రహ్మానందం సులభంగా లభించే ఉపాయం అది అని స్పష్టంగా చెప్పాడు భగవానుడు. మొట్టమొదట మనసును కల్మషరహితంగా చేయాలి. అంటే మనసులో ఉండే దుర్గుణములను, పాప ఆలోచనలను, కోరికల్ని, మనలో చెలరేగే విపరీత భావనల్ని, వాటి వలన కలిగే రాగద్వేషాలని, కోపమును సమూలంగా పోగొట్టుకోవాలి. ఇవన్నీ రజోగుణము తమోగుణం గుణము వలన వస్తాయి. కానీ ఆత్మతత్వము సత్వగుణ ప్రధానము. సత్వగుణం ఎక్కువగా ఉంటేనే కానీ ఆత్మ సాక్షాత్కారం కలగదు. ఆత్మను అంటే బ్రహ్మను దర్శించాలంటే సత్వగుణం అలరు అలవరుచుకోవాలి. ప్రశాంత చిత్తంతో ఉండాలి. అప్పుడు ధ్యాన యోగంలో కూర్చుని ఆ మనసును ఆత్మలో నిలపాలి. ఈ ప్రయత్నం ఏదో ఒక రోజు కానీ, ఒక నెల కానీ, ఓ సంవత్సరం కానీ చేస్తే చాలదు. అంటే సదా ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలి. అప్పుడే అతని చిత్తము బ్రహ్మకు చేరవుతుంది.
బ్రహ్మ అంటే నాలుగు తలల బ్రహ్మ కాదు, ఆత్మస్వరూపుడైన పరబ్రహ్మ, ఆ పరమాత్మ అని అర్థం. సాధన చేసేవారికి ఇది సులువుగా దొరుకుతుంది. అనాయాసంగా ఎటువంటి ఖర్చు లేకుండా, ఏ బాబాలను స్వామీజీలను సేవించకుండా, వారి పాదపద్మములకు ధనం వ్యయం చేయకుండా, ఏ మాత్రం కష్టపడకుండా దొరుకుతుంది. కాకపోతే సాధన చేయాలి. సాధన చేయని వారికి ఈ సుఖము శాంతి ఎన్నటికీ దొరకదు. బ్రహ్మ సంస్పర్శ పొందటం సామాన్యం కాదండి. అది కనపడదు, కేవలం చిత్తములోనే దర్శించాలి. బ్రహ్మ సంస్పర్శ కలిగింది అనే దానికి తార్కాణం మనకు అనంతమైన సుఖము శాంతి లభించటమే, అదే గుర్తు. ఇరవై తొమ్మిదో శ్లోకం. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. ఇటువంటి సాధన చేసి పరమ సుఖమును పొందిన యోగి ఈ అనంత విశ్వములో ఉండే చరాచర జీవరాశులయందు సమదృష్టి కలిగి ఉంటాడు. ఈ సమస్త ప్రపంచమును తనలో తనను సమస్త భూతములలోనూ చూచుకుంటాడు. బ్రహ్మ సంస్పర్శ కలిగిన యోగి ఎలా ప్రవర్తిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ చెబుతున్నారు పరమాత్మ. ఈ శ్లోకంలో యోగయుక్తాత్మ అని వాడారు. అంటే యోగముతో యుక్తమైన మనసు కలవాడు, అంటే మనస్సును ఆత్మతో ఐక్యం చేసిన వాడు. అటువంటి వాడు ఎలా ఉండాలి అంటే అతడు సకల జీవరాశులలో కూడా పరమాత్మను చూడాలి. తనలోనే అన్ని జీవరాశులను దర్శిస్తాడు. అందరినీ సమంగా చూస్తాడు. భేదబుద్ధి ఉండదు. ఇది ఎలా కలుగుతుందండి? మనం ఒక ప్రపంచాన్ని కళ్ళతో చూస్తున్నాము, చర్మంతో తాకుతున్నాము, చెవులతో వింటున్నాము, నాలుకతో రుచి చూస్తున్నాము, మంచి వాసనలను ముక్కుతో ఆస్వాదిస్తాము. ఈ ఐదింటి వలన బయట ప్రపంచం మన లోపలకు వెళుతూ ఉంది. కానీ ఈ ఇంద్రియములు జడములు, వీటి వెనుక మనసు ఉండి నడిపిస్తూ ఉంది. మరణించిన తరువాత కూడా ఈ ఇంద్రియములు ఉంటాయి, కానీ అవి ఆయా పనులు చేయలేవు. కానీ బయట ఉన్న ప్రపంచం అంతా మనస్సు యొక్క సృష్టి. మనసు చేసే పనులన్నీ ఆత్మసాక్షీభూతంగా చూస్తూ కాబట్టి ఈ దేహము వేరు, అందులో ఉన్న ఆత్మతత్వము వేరు. అన్ని జీవులలో ఉన్న ఆత్మ ఒకటే. దేహములు వాటి ఆకారములు పేర్లు వేరుగా ఉంటాయి. మనకు దేహములు వాటి ఆకారములు వాటి పేర్లు కనపడతాయి. కానీ అన్ని దేహములలో అంతర్లీనంగా వెలుగుతున్న ఆత్మ చైతన్యం కనపడదు. ఎలాగంటే పెద్ద పూలమాల ఉంది, అందులో రకరకాల పూలు ఉన్నాయి. ఆ పూలు అందంగా ఉన్నాయి, వాటికి రకరకాల పేర్లు కూడా ఉన్నాయి. కానీ ఆ పూలను అన్నింటినీ అందంగా కనబడేటట్టు కట్టి ఉంచిన దారం మనకు కనపడదు. అది కేవలం పూలను, వాటి అందాలను, సువాసనలను మాత్రమే చూస్తాము, ఆస్వాదిస్తాము. లోపల ఉన్న దారం గురించి తెలుసుకోము. అలాగే ఈ చరాచర జగత్తులో ఉన్న అన్ని జీవరాశులలో పరమాత్మ ఆత్మస్వరూపంగా అంతర్లీనంగా ఉన్నాడు అని తెలుసుకోవటమే జ్ఞానము. ఇక్కడ ఒక విషయం ప్రస్తావించారు. మనకు రెండు కళ్ళున్నాయి, శివుడికి మూడో కన్ను ఉంది. అది తెరిస్తే ఈ లోకాలన్నీ భస్మం అయిపోతాయి అని మనకు తెలుసు. దీని అర్థం ఏమిటి? మనకు ఉన్న రెండు కళ్ళతో ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న మనుషులను, జంతువులను, పక్షులను, చెట్టు, కొండలు, పర్వతములు చూస్తున్నాము. ఈ కళ్ళు మూసుకుంటే మనలో ఉన్న మూడవ నేత్రం అంటే మనోనేత్రం, అంటే జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. అప్పుడు మనకు బయట ప్రపంచం కనపడదు. అంటే బయట ప్రపంచం అందులోని అందులోని విషయ వాంఛలు అన్నీ భస్మం అయిపోతాయి. మూడవ నేత్రంతో మనం ఆత్మను దర్శించగలము. అప్పుడు అంతులేని ప్రశాంతత, అనంతమైన సుఖము కలుగుతాయి. అందుకే శివుడిని ఆనంద స్వరూపుడు అని అన్నారు. త్రినేత్రుడిని ఇలా అర్థం చేసుకోవాలి. విశ్వం అంతటా వ్యాపించి ఉన్నది అఖండ చైతన్యం. అయితే ప్రతి జీవిలో ఉండేది పరిమిత చైతన్యం. కాబట్టి ఈ దేహమే నేను అనే స్థితి నుండి నేను వేరు, దేహము వేరు అనే స్థితికి రావాలి. మనస్సు ఆత్మతో కలిస్తే ఆ స్థితి వస్తుంది. జ్ఞాననేత్రంతోనే ఆత్మను దర్శించగలము. అప్పుడు ఆ యోగి ఈ ప్రపంచాన్ని తనలో చూసుకుంటాడు, తనను అన్ని జీవులలో చూసుకుంటాడు.
అదే యోగయుక్తుని లక్షణము, అదే సమర్ సమదర్శనము. అతడే యోగయుక్తాత్ముడు. మనం ఒకరికి ఒకరికి మధ్య భేదభావం చూపిస్తుంటాము. యోగి అందరినీ సమంగా చూస్తుంటాడు. బంగారాయి బంగారాన్ని రాయిని ఒకటిగా చూస్తాడు. మనం గ్రాము బంగారాన్ని దాచిపెట్టుకుంటాం. కిలో బరువు ఉన్న రాయిని వీధిలోకి విసిరేస్తాం. మనలో ఉన్న ఆ భేదబుద్ధి మనలో అశాంతికి కారణం అవుతూ ఉంది. ఈ భేదబుద్ధి మనుషుల మధ్య ద్వేషమును కారణం అవుతూ ఉంది. ఈ భేదబుద్ధి వన్య ప్రాణులను వేటాడటానికి కారణమవుతూ ఉంది. అడవులలో ఉన్న చెట్లలో పరమాత్మను చూసేవాడు చెట్టును కొట్టడు, జీవులను చంపడు, ప్రకృతి సమతుల్యం దెబ్బ తినదు. కాబట్టి ఈ శ్లోకంలో చెప్పబడిన సమదర్శనము అంటే అన్నిటిలో భగవంతుని చూడగలగడం, తనలోనే అన్నింటినీ చూడగలగటం అలవాటు చేసుకోవాలి. అదే అతడే యోగయుక్తుడు. ఈ భావము కేవలం ఆధ్యాత్మికకే కాదండి, మనలో నైతిక విలువలు పెంపొందించుకోవటానికి, ప్రకృతి సమతుల్యాన్ని పరిరక్షించటానికి, వన్యప్రాణుల సంరక్షణకు కూడా ఆస్కారం కలిగిస్తుంది. హరే కృష్ణ.